hi hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో గైస్, విజయవాడ చూడండి, విజయవాడ. సో విజయవాడ పాపం కంటిన్యూ ఈ నాలుగు రోజులు కంటిన్యూ వర్షాలు కురిశాయి కదా. సో మొత్తం విజయవాడ ఎక్కడెక్కడ స్థ జల స్తంభన జరిగిపోయిందండి. విజయవాడలో విపరీతమైన వర్షాలు, భారీ వరదలు, మొత్తం అన్ని మొత్తం ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయింది. విజయవాడ పరిస్థితి ఈ విధంగా ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా బోట్లో వెళ్ళి విజిట్ చేస్తున్నారు, పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి. సో నెక్స్ట్ ఈరోజు మా అమ్మాయి బర్త్డే, త్వరగా వార్తలు పెట్టేసి కేక్ కటింగ్ వెళ్ళాలి నేను. సో కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఆ కువైట్ ఎయిర్పోర్ట్ గుండా కువైట్ ఎయిర్పోర్ట్ గుండా సమ్మర్ హాలిడేస్లో త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ మంది త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ మంది ట్రావెల్ చేశారు. Next twenty nine point nine percentage కువైట్లో twenty nine point nine percentage domestic వర్కర్స్గా ఉన్నారు. అంటే ఇంతమంది డొమెస్టిక్ వర్కర్స్గా ఉన్నారు. లక్షల్లో ఉందండి వీరి సంఖ్య. అయితే ఇందులో రెండు లక్షల నలభై ఎనిమిది వేల మంది పైగా ఇండియన్సే డొమెస్టిక్ వర్కర్స్గా ఉన్నారంట కువైట్లో. నెక్స్ట్ వెహికల్స్ యొక్క ఓనర్షిప్ వెహికల్స్ యొక్క ఓనర్షిప్ అనేది సహెల్ యాప్ ద్వారా మార్చేసుకోవచ్చు ఇప్పుడు మన కువైట్లో. సో ఇల్లీగల్ ఇల్లీగల్ ఇల్లీగల్గా మద్యం తయారు చేసే ఒక ఫ్యాక్టరీలో ఒక వ్యక్తి మర్డర్ అయ్యాడంటే మర్డర్ చేశారంటే ఒక వ్యక్తిని అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. సో నెక్స్ట్ డెబ్బై ఎనిమిది మంది డెబ్బై ఎనిమిది మంది కువైతీ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేసింది సుప్రీం కమిటీ వారు. సో వాళ్ళు ఏదో మిస్టేక్లు చేశారనమాట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే goat life goat life cinema చాలా రచ్చరచ్చ చేసిందండి. సౌదీ యొక్క పరువు తీస్తున్నారని చెప్పి సౌదీ న్యూస్ ఛానల్స్లో, గవర్నమెంట్ ఛానల్స్లో, అఫీషియల్గా అన్ని ఛానల్స్లో కూడా చాలా డిబేట్లు జరుగుతున్నాయి. సో కొందరు ఎలాగంటే ఇండియన్స్ అంత అంత అమాయకుల ఇండియన్స్ అనేవాళ్ళు. సో వీళ్ళు ఎయిర్పోర్ట్లో ఎవరో కపి స్పాన్సర్ కాని కపిలు వచ్చి తీసుకెళ్ళిపోతే గొర్రెల్లాగా వెళ్ళిపోతారా, అంత వాళ్ళకి దిమాక్ లేదని చెప్పి కొందరు డిబేట్ చేస్తున్నారు. కొందరైతే ఇంకా రకరకాల బూతులు తిడుతున్నారు, మన దేశం కోసం తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పి. కొందరైతే విచిత్రమైన ఫోటోలు సోషల్ సోషల్ మీడియాలో విచిత్రమైన ఫోటోలు పెట్టి సౌదీ వాళ్ళు ఒంట్ల మీద వెళ్తుంటే కింద కుక్కలు మొరుగుతున్నట్టు మిగిలిన దేశాలు అండాలు అన్ని జెండాలు డిస్ప్లే చేశారు. ఇండియాలో ఇండియా జెండా కూడా ఉందన్నమాట. సో కొందరు అనుకో కొందరు మంచి వాళ్ళు ఇది గతంలో ఈ విధంగా జరిగింది, సో మన చర్యలు తీసుకోవాలని చెప్పి కొందరు రిటర్న్ రిటర్న్ డిబేట్ చేస్తున్నారు. కొందరు అయితే ఎవరైతే గొర్రెల దగ్గర పనులు చేయించుకుంటారో అటువంటి కపిల్స్ వాళ్ళ యొక్క వర్కర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సెల్ ఫోన్లు అవి ఇచ్చి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. సో మేము మా యుక్తిని బాగా చూసుకుంటున్నామని చెప్పి అది మొత్తం నెట్ఫ్లిక్స్లో బ్యాన్ చేశారని చెప్పి ఈ యొక్క గోట్ లైఫ్ మూవీ వార్తాకథనాలు వస్తున్నాయి. అయితే ప్రపంచంలో ఫస్ట్ సినిమా అండి గోట్ లైఫ్ మూవీ. ప్రపంచంలో అన్ని భాషల్లో కన్వర్ట్ అయిన cinema goat life movie first first cinema అంట. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్తాం. వామన్ విషయానికి వెళ్తే సో అల్పపీడనం ఏర్పడడం వలన వామన్ యొక్క సముద్రం చాలా రఫ్గా ఉంది. నిన్న అలాగే ఉంది, ఈరోజు కూడా కొంచెం రఫ్గా ఉంది. సముద్రం వైపు వెళ్ళకూడదని చెప్పి అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ ఒక మస్కట్లో ఒక హౌస్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోయారండి. సో తర్వాత వీసా బ్యాన్. సో ఏంటి వీసాలు ఆపేశారు అనేది చాలా హాట్ టాపిక్గా ఉంది వామన్లో. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అంటే వామానిస్కి జాబ్స్ అధికంగా ఇవ్వడానికి కొన్ని కొన్ని వీసాలు తగ్గించారని చెప్పి కొందరు మిత్రులు సమాచారం ఇస్తున్నారు. అయితే బిజినెస్ వీసాలు ఏవైతున్నాయో, వామన్లో వ్యాపారం చేసే బిజినెస్ వీసాలు ఏవైతున్నాయో వీటికి ఎటువంటి ఆపడం అనేది లేదు. ఓకే, బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఒకే ఒక న్యూస్ ఉందండి బహ్రెయిన్లో. సో రిమిటెన్స్ పైన ట్యాక్స్ అంటే మనం డబ్బులు పంపిస్తాం కదా, దీనిపైన కూడా ట్యాక్స్ వేస్తారని గతంలో చెప్పుకున్నాం కదా. సో ఇది ఎటువంటిది ఏమి లేదు, ఎటువంటి ఆలోచన ఏమాత్రం లేదని చెప్పి తెలియజేశారు. సో పార్లమెంట్లో మెంట్లో కూడా <clears throat> MPs ఇది ఇది హరాం, ఇలాంటి వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదన పైన ట్యాక్స్ తీసుకోకూడదు, ఇది హరాం అని చెప్పి ఒక పాయింట్ రేస్ చేయడం వలన ఇప్పటికైతే ఇది హోల్డ్లో ఉంది. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే సెప్టెంబర్ ఒకటి ఆల్రెడీ సెప్టెంబర్ ఒకటో తారీఖు దాటిపోయింది, ఇది రెండో తారీఖు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి వీళ్ళు దేశం దాటి వెళ్ళారు. ఎవరంటే ట్రాఫిక్ ఫైన్స్ ఎవరైతే ఉన్నారో ఎయిర్పోర్ట్ ద్వారా కానీ సీ పోర్ట్ ద్వారా కానీ దేశం దాటి వెళ్ళలేరు. ట్రాఫిక్ ఫైన్స్ మస్ట్గా క్లియర్ చేసుకునే వెళ్ళాలి. నెక్స్ట్ సో ఈ ఆగస్టు ముప్పై వరకు అనుకున్నాగా traffic fines deadline fifty percent discount. దీన్ని ఇప్పుడు నవంబర్ ముప్పై వరకు నవంబర్ ముప్పై వరకు పెంచారండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారనమాట ట్రాఫిక్ ఫైన్స్ ఏమైనా ఉంటే. సో తర్వాత ఖతర్ అమీర్ గారు కొత్త చట్టం చేశారండి. ఆదివారం కొత్త చట్టం చేశారు. ఇది ఆర్టికల్ ఆర్టికల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు చట్టం ప్రకారం సో ప్రైవేట్ ప్రైవేట్ కంపెనీలో జాబ్స్ అన్నీ ప్రైవేట్ కంపెనీలో జాబ్స్ అన్నీ నేషనలైజ్ చేయాలంటే ఖతారీస్కి మాత్రమే జాబ్స్ ఇవ్వాలి ప్రైవేట్ కంపెనీస్లో అని చెప్పి ఒక కొత్త రాయల్ డిగ్రీ చేశారనమాట మనకి ఖతర్ అమీర్ గారు. సో ఇక్కడ కూడా ఖతారీ వాళ్ళు జాబ్స్లో ఇప్పుడు వస్తున్నారు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.